నా ప్రియ సంగమా, బైబిల్ స్టడీకి వచ్చిన బిడ్డలందరికీ నా నిండు హృదయంతో తెలియపరుస్తూ ఉన్నా. వందనాలండి, వందనాలు. బాగున్నారా? బాగున్నారా? చాలా మంచిది. బైబిల్ స్టడీకి వచ్చిన బిడ్డలందరినీ కూడా దేవుడు బహుగా ఆశీర్వదించబడును గాక. ఈరోజు మనం తెలుసుకోవాల్సిన బైబిల్ నుండి సత్యాన్ని, ఆ సత్యమైన వాక్యాన్ని, నిత్య జీవాన్ని చేర్పించే వాక్యాన్ని, నిన్ను నడిపించే వాక్యాన్ని మనం పరిశీలించుకుందాం, పరిశోధన చేద్దాం, లేఖనాలు పరిశీలించుదాం. ఈరోజు కొన్ని విషయాలు బైబిల్లో ఉన్న మరి ప్రవక్తల గురించి, అలాగే తన భార్యల గురించి ఈ పరిశుద్ధ గ్రంథములో భార్యాభర్తల పేర్లు గ్రంథములో గ్రంథస్థములో చేయబడిన దంపతుల గురించి మనము విందాం. విందామా? ఆశ ఉందా మీకు? మంచిది. మరి భార్యాభర్తల గురించి మనము ఎప్పుడు చూసినా ప్రవక్తల గురించి విన్నాం, దేవసేవకుల గురించి విన్నాం, కానీ తన భార్యలు మీకు పరిచయం చేయబోతూ ఉన్నాను. మరి చాలా విషయాలు మనం తెలుసుకోవాల్సిన విషయం, పరిశుద్ధాత్మ దేవుడు మనతో మరి నిన్ను సత్యస్వరూపం నడిపించే ఆత్మ మన మధ్యలో సంచరిస్తూ ఉంది కాబట్టి లేఖనాల్లో మనం పరిశీలించుకుందాం. చూద్దాం, పరిశీలిద్దాం. ఆదికాండం 3వ అధ్యాయం 20వ వచనములో మనకు ఒక మాట కనిపిస్తుంది.
ఆదాము తన భార్యకు హవ్వ అని పేరు పెట్టెను.
ఆదాము తన భార్యకు హవ్వ అని పేరు పెట్టెను.
పేరు పెట్టెను.
ఎవరు ఈమె?
భార్య.
మన మూల పురుషులు, మొట్టమొదటిగా భూమి మీద తీసుకుని వచ్చిన వ్యక్తులు ఆదాము, అవ్వ. వీళ్ళిద్దరు కూడా భార్యాభర్తలు. వీరిద్దరు కూడా భార్యాభర్తలు మన ఆది కాండంలో 3వ అధ్యాయం 20 వచనంలో మనకు కనిపిస్తూ ఉన్నారు. మరి వీళ్ళిద్దరూ దేవుడు ఈ లోకానికి తీసుకుని వచ్చిన తర్వాత ఈ ప్రపంచ యావత్తు ఈ మానవులందరూ, భూమిపైన ఉన్న మానవులు, వేరు వేరు ఖండాలు, దేశాలు అన్ని కూడా అందరూ ప్రపంచంలో ఉన్న మానవులందరూ కూడా ఎవరిలో నుండి వచ్చారో మాట కింద వచనము చదవమా.
ఏలయనగా ఆమె జీవము గల తల్లి,
ఎలాయనగా జీవము కలిగిన ప్రతి వానికి కూడా తల్లి.
ప్రతివానికి తల్లి.
చప్పట్లు కొడదాం దేనికి ఇక్కడ. ఈ ప్రపంచంలో ఉన్న మానవులందరికీ కూడా ఏమైంది ఏమా?
తల్లి అయింది.
తల్లి. ఎవరు తల్లి?
అవ్వ.
అవ్వ. అవ్వ ఆదాము మొట్టమొదటి వ్యక్తులు ప్రపంచానికి తీసుకుని వచ్చాడు భూమి మీదకి దేవుడు. వారి నుండి ఈ ప్రపంచంలో ఉండే మానవులందరూ కూడా ఆమెలో నుండి వచ్చారనే లేఖనాలు సెలవిస్తూ ఉన్నారు. మరి ఆదాము అవ్వ గురించి మనం విన్నాం. మరొక వ్యక్తి గురించి మీకు చేయబోతూ ఉన్నాను. ఆదికాండం 11వ అధ్యాయం 29వ వచనం.
అబ్రహామును నాహోరును వివాహము చేసుకొనిరి.
అబ్రహామును వివాహము చేసుకొనిరి.
అబ్రహాము భార్య పేరు శారయి.
అబ్రహాము భార్య పేరేమంట?
భార్య పేరు శారయి.
సారా. అబ్రహాము భార్య పేరు సారా అని మనము లేఖనాల్లో చూసుకుంటున్నాం. మరి ఈ దంపతుల గురించి మనం ఇప్పుడు ఎవరున్నారు? మొట్టమొదటిగా ఆదాము అవ్వ గురించి విన్నాం, అబ్రహాము సారా గురించి విన్నాం. మరి మూడో వ్యక్తి దగ్గరికి వెళ్దాం. ఆదికాండం 24వ అధ్యాయం 67వ వచనం మనకు కనిపిస్తుంది.
తల్లి అయిన శారా
ఇషాకు తల్లి అయిన సారా గుడారంలోనికి ఆమె తీసుకుని పోయెను.
గుడారంలోనికి ఆమెను తీసుకుని పోయెను. అట్లు అతడు రిబ్కాను పరిగ్రహింపగా
అట్లు అతడు రిబ్కాను ఏమని పరిగ్రహింపగా
ఆమె అతనికి భార్య ఆయెను.
ఆమె అతనికి భార్య ఆయను. ఎవరున్నారు ఇక్కడ? ఇషాకున్నారు. ఇషాకు భార్య పేరేంటంట? రిబ్కా. ముగ్గురు వ్యక్తుల గురించి మీరు విన్నారు. నాలుగో వ్యక్తి గురించి కూడా మీకు తెలియపరుస్తూ ఉన్నాను. చూద్దాం, చూడండి. ఆదికాండం 29వ అధ్యాయం 18వ వచనం.
యాకోబు రాహేలును
యాకోబు రాహేలును ప్రేమించి నీ చిన్న కుమార్తె అయిన రాహేలు కోసము
ప్రేమించి నీ చిన్న కుమార్తె అయిన రాహేలు కోసము నీకు 7 సంవత్సరములు కొలువు చేసేదనెను.
ఏమంటున్నాడు అక్కడ? 7 సంవత్సరములో కొలువు చేసేదనంటే ఏమి?
కొలువు చేసేదను.
వెయిట్ చేస్తాను అని, నేను పెళ్లి చేసుకుంటాను, నా భార్యగా స్వీకరిస్తాను అని చెప్తూ ఉన్నాడు. ఎవరు అక్కడ? యాకోబు. ఎవరు పెండ్లాడాలనుకుంటున్నాడు?
రాహేలు.
రాహేలు. ఎందుకంటే ఆమెను ప్రేమిస్తున్నాడు కనుక.
మరి ఎప్పుడు ఉంటారండి? ఉంటారా? ఉండలేరు. మరి అక్కడే నిర్గమకాండం 2వ అధ్యాయం 21 వచనం.
మోషే ఆ మనుషునితో నివసించుటకు సమ్మతించెను.
మోషే ఆ మనిషినితో నివసించుటకు
అతడు తన కుమార్తె అయిన ఓర్పాను
సిప్పోరను మోషేకిచ్చెను.
మోషేకిచ్చెను.
ఏం పేరంటే ఏం పేరు?
సిప్పోరాను.
సిపోరాను అనే ఒక స్త్రీ మోషేకిచ్చి మ్యారేజ్ చేసినట్టు తన భార్య భర్తలు ఇద్దరు పేర్లు పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉన్నాయి. మరి ఎనిమిదవ వ్యక్తి గురించి మీకు పరిచయం చేస్తున్నా. మొదటి సమూయేలు మొదటి అధ్యాయం మొదటి 2 వచనాలు.
ఎఫ్రాయిము మన్యమందు రామాతయో మోస్తఫీము పట్టణపు వాడు ఒకడుండెను.
ఎఫ్రాయిము
అతని పేరు ఎల్కానా.
ఎల్కానా.
అతడు ఎఫ్రాయిమీయుడైన సూపునకు పుట్టిన తోహు కుమారుడైన ఎలియాహునకు జననమైన యెరోహాము కుమారుడు. అతనికి ఇద్దరు భార్యలుండిరి. వారిలో ఒకదాని పేరు హన్నా, రెండవ దాని పేరు పెనిన్నా. పెనిన్నాకు పిల్లలు కలిగిరి గాని హన్నకు
చాలు. ఇక్కడ ఎల్కానాకు తన భార్య పేరు ఏంటంట? అన్నా.
హన్నా,
అన్న
పెనన్నా.
పెన్నన్న. ఇక్కడ మనకి వాళ్ళ భార్య పేర్లు ఒకటి మెన్షన్ చేద్దాం. అన్నా. మరి ఇద్దరు కూడా భార్యాభర్తలుగా మొదటి సమయంలో మనకు కనిపిస్తున్నారు. లూకా సువార్త మొదటి అధ్యాయం 5వ వచనం.
యూదయ దేశపు రాజైన దేశపు రాజైన హేరోదు దినములలో
యూదా దేశపు రాజైన హేరోదు హేరోదు దినములలో
అబియా తరగతిలోనున్న జెకర్యా అను ఒక యాజకుడుండెను.
జెకర్యా అనే యాజకుడుండెను.
అతని భార్య అహరోను కుమార్తెలలో ఒకతే, ఆమె పేరు ఎలిజబెతు.
అతని భార్య ఆమె పేరు ఏం పేరంట?
ఎలిజబెతు.
ఎలిజబెతు. మనకు జెకర్యా భార్య పేరు ఏంటంట?
ఎలిజబెతు.
ఎలిజబెతు. మనకు లూకా సువార్తలో మనకు కనిపిస్తుంది. లూకా సువార్త అక్కడే చూడండి, మొదటి అధ్యాయం 27వ వచనం.
దావీదు
దావీదు వంశస్థుడైన
వంశస్థుడైన యోసేపును ఒక పురుషునికి ప్రదానము చేయబడిన కన్యక యొద్దకు దేవుని చేత పంపబడెను.
యోసేపును ఒక పురుషునికి ప్రదాన చేయబడిన కన్యక యొద్దకు దేవుడు చేత పంపబడెను.
ఆ కన్యక పేరు మరియా.
ఆ కన్యక పేరు మరియా. ఈ కన్యక ఎవరంట? యోసేపు ఎవరు వంశావళి?
దావీదు వంశ.
దావీదు వంశావళి యోసేపు.
అలాగే యోసేపు భార్య మరియా, ఆ మరియ గర్భంలోనే యేసుక్రీస్తు ప్రభు ఎన్నుకున్నాడు. దేవుడు ఎన్నుకొని ఆమె గర్భాన్ని ఎంచుకొని ఈ సర్వ మానవులందరి కొరకు లేఖనాల ప్రకారంగా ఈ లోకానికి వచ్చాడు. తల్లి గర్భములో నుండి, మరియ గర్భములో నుండి బయటికి లేఖనాల ప్రకారంగా మరణించాడు. పాపుల కొరకు, ప్రపంచంలో మానవుల పాపుల కొరకు చనిపోయాడు. లేఖనాల ప్రకారంగా మృత్యుంజయుడై లేచాడు. ఈమె గర్భాన్ని దేవుడు ఎంచుకున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అపోస్తలుల కార్యములు 5వ అధ్యాయం మొదటి వచనం.
మనుష్యుడు తన భార్య అయిన సఫీరాతో ఏకమై పొలమమ్మెను. భార్య ఎరుకనేవాడు దాని వెలలో కొంత దాచుకుని కొంత తెచ్చి అపోస్తుల పాదాల యొద్ద పెట్టెను.
ఎవరున్నారు అక్కడ?
అననీయ, సఫీరా.
అననీయ, సప్పీరా. వీళ్ళిద్దరు కూడా మన అపోస్తుల కార్యములో మనకు కనిపిస్తున్నారు భార్యాభర్తలుగా. అపోస్తుల కార్యములు 24వ అధ్యాయం 24వ వచనం.
దినములైన తర్వాత ఫెలిక్స యూదురాలైన ద్రుసిల్లా అను ఒక భార్యతో కూడా వచ్చి పౌలును పిలిపించి క్రీస్తు యేసునందలి విశ్వాసమును గూర్చి అతడు బోధింపగా వినెను.
చాలు. ఇక్కడ ఏమంటారు? భర్త పేరు ఏం పేరంట?
ఫెలిక్సా. ఫెలిక్సా యూదురాలు.
ఫెలిక్ష భర్త పేరు, భార్య పేరు
ద్రుసిల్లా, ద్రుసిల్లా.
త్రిషిల్ల భార్య పేరు. వీళ్ళు భార్య భర్తలు. ఫెలిక్ష, త్రిషిల్ల అనే వ్యక్తులు భార్య భర్తలుగా మనకు అపోస్తుల కార్యములు కనిపిస్తున్నారు.
ద్రుసిల్లా.